ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేషణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం విష్ణు సహస్రనామం పద్దె పంతొమ్మిదవ శ్లోకం సంధానం చేసుకో. మహాబుద్ధిర్మహాబీజ మహాశక్తిర్మహాద్యుతి అనిర్దేశ్వప శ్రీమాన్ అమేయాత్మ మహద్రిదృం. ఇందులో ఈ శ్లోకంలో ఎనిమిది నామాలు ఉన్నాయి. మహాబుద్ధి, మహాబీజ, మహాశక్తి, మహాజ్యోతి, అనిర్దేశ్వపు శ్రీమాన్ అమేయాత్మ మహాధృదృక్. నూట డెబ్బై ఐదు నామం మహాబుద్ధి. ఓ మహాబుద్ధయే నమః. బుద్ధిమంతుల కంటే బుద్ధిమంతులకు ప్రణామం. భగవంతుడు గొప్ప బుద్ధిమంతుడి నామానికి అర్థం. ఆయన గల జ్ఞానం దేశకాలములకు స్వభావానికి అందని విషయములకు సంబంధించినది మరియు సర్వజ్ఞుడు కనుక సందేహానికి భ్రాంతికి కాని చోటు అని యథార్థ జ్ఞానం పరమాత్మది. ఆయన జ్ఞానం నిత్యమైనది. జ్ఞానేంద్రియముల ఆవశ్యకత కూడా అక్కర్లేని మహాబుద్ధిశాలి పరమాత్మ. తదుపరి నామం డెబ్బై నాలుగు మహావీర్య. ఓం మహావీర్యాయ నమః. గొప్ప పరాక్రమం గలవాడు, సమస్త శక్తులు గలవాడు, మహత్తత్వం పుట్టుటకు కారణమైన విద్యారూపకు వీర్యం గలవాడైన శ్రీహరి నమస్కారం నమస్. ప్రబలమైన కారణములను మారకపోవట వీర్యమని ఒక నిర్వచనం. అటువంటి వీర్యం భగవంతుని యందు పుష్కలంగా ఉండటం వల్ల మహావీరుడని స్తుతించబడుచున్నాడు. పరమాత్మ ఏ మార్పు లేకే సంకల్ప మాత్రమును పంచభూత పరిణామం, దైవ మనుష్య పశుపక్షాది పరిణామం కలిగించగలుగుతున్నాడు కనుక కూడా మహావీరుడు. తదుపరిణామం నూట డెబ్బై ఏడు మహాశక్తి. ఓ మహాశక్తయే నమః. గొప్ప సమర్థత కలవాడు, గొప్ప ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి కలవాడై పరమాత్మకు ప్రణామం ప్రణతి. గొప్ప శక్తి కలవాడి నామానికి అర్థం అంటే తనలోని విజ్ఞానం, ఐశ్వర్యం మొదలైన గుణములను బట్టి తన శరీరంలో చేతనాచేతనములు అనేక విధమైన పరిణామాలు ఒక్కసారి కలిగించు సామర్థ్యం మహాశక్తి. అది కలవాడు ఏ సాధన లేకుండాను అద్భుత సృష్టి సంహారాలు చేతనములు అచేతనముల వల్ల కలిగించు అచేతనమునకు కలిగించు గలవాడు.
తదుపరి నామం నూట డెబ్బై ఎనిమిది మహాజ్యోతి. ఓం మహాజ్యోతయే నమః. సూర్యచంద్రాదుల కంటే గొప్ప కాంతి గలవాడు, వెలుపల లోపల గొప్ప కాంతి గల దేవుని ప్రణామం. ఇతర సహాయం కొరకే సమస్త కార్యం నెరవేర్పగల తేజస్సు ఆయనలో ఉంటే ఈ నామం ఋషులు స్తుతించారు. మరియు భగవంతుని యొక్క తేజస్సు హృదయంలో ఉండు అజ్ఞానం అనే చీకటిని కూడా తొలగించగలదని, పరమాత్మ తేజం సూర్య తేజస్సు వలె చూడశక్యం కానిది, కాక ఎంతసేపు చూసినా తనివి తీరంది అట్టి తేజస్సు గలవాడు. నూట డెబ్బై తొమ్మిది అనుదేస్వపు. ఓం అనుదేస్వపుషే నమః. ఎట్టిదన నిర్వచింపరాని శరీరం గల పరమాత్మకు నమోవాకం. భగవంతుడు ఆరు గుణములతో నిండిన శరీరం గలవాడు కనుక ఎట్టి నిర్ణయింప సాధ్యం కాని శరీరం గలవాడని భావం. భగవంతుని శరీరమే దివ్యమంగళ స్వరూపం గలది. ఆ విగ్రహం లోకములో సాటలేదు. కాబట్టి స్వామి శరీరం ఇట్టిది అట్టిదని నిర్ణయం చెప్పుటకు వివరించుటకు వీల్లేదని భావం. నూట ఎనభై శ్రీమ శ్రీమా ఓం శ్రీమతే నమ. అత్యధిక శోభతో కూడినవాడు, ఐశ్వర్య పరిపూర్ణమైన వాడు పరమేశ్వరునకు ప్రణతి. దివ్యాభరణముల శోభతో వెలుగొందవాడని కూడా భావం. భగవంతుని శరీరం దివ్యమంగళ అట్టి పరమసుందరమైన దివ్య శరీరం తగిన అమూల్య దివ్యాభరణములు కూడా ధరించుడు చే స్వామి శ్రీమంతుడు అనబడుచున్నాడు. నూట ఎనభై ఒకటి అమేయ అమేయాత్మ. ఓం అమేయాత్మనే నమః. చెప్పసక్క సఖ్యముగాని స్వభావం గలవాడు, ప్రాణములకు తెలియరాని బుద్ధి గలవాడు పరమాత్మకు నమస్కారం. గంభీరమైన స్వభావం గలవాడు, ఆరు సంఖ్యలు గల ఆత్మగుణముల సౌందర్య లావణ్య శరీర గుణములకు తగినట్లుగా సముద్రం వలె గంభీరమైన స్వభావం గలవాడు. సముద్ర గాంభీర్యే క్షమయా పృథ్వీ సమా అన్నట్లు అందుపట్టని స్వభావం గలవాడు. సుఖ దుఃఖములు ఇతరులకు తెలియజేయకుండా కూడా గంభీరపడుతుంది, కానీ భగవంతుడు దుఃఖం అనేది లేదు కదా. ఓం మహాధృతే. నూట ఎనభై రెండో నామం ఓం మహ మహత్రిదృక్. ఓం మహదృద్వతే నమః. వదతే నమః. మహద్రి ద్వతే నమః. గొప్పదైన మందపర్వతం మోసినవాడు, గోవర్ధన పర్వతం మోసిన వాడైన హరికి నతి. దేవతలు రాక్షసులను ఎట్టు చచ్చడి మోపి చచ్చి చెడి మోసి తెచ్చిన మందపర్వతమును అవలీలగా ఎత్తి గరుడ భుజస్కంధములపై పెట్టి తాను సముద్రం కింద భాగమును కూర్మావతారం రూపం ధరించి తన వీపు పైన ఉంచమని గరుత్మంతుని ఆజ్ఞాపించి సముద్రమదనం పూర్తి అగు వరకు ఆ పర్వతం మోసినవాడు పరమాత్మ కావున ఈ నామం అతనికి చెల్లింది. స్వస్తి. జై శ్రీరామ్.